ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయం నాకు పర్సనల్గా నా మనస్సులో కొన్ని నెలలుగా ఉన్నదే. క్రమంగా నేను దీనిపై ప్రార్థించడం కూడా ఆరంభించాను. అదే తెలుసుకునే వరము. ఇప్పుడు అది బైబిల్లో అఫీషియల్గా చెప్పబడ్డ వరం ఏమీ కాదు, కానీ నా ఉద్దేశంలో మనం ఎంతో సమయాన్ని తెలుసుకోవాల్సిన విషయాలను తెలుసుకోకుండానే గడిపేస్తూ ఉంటాం. అలాగే గమనం కూడా ఉంచనవసరం లేని ఎన్నో విషయాలను తెలుసుకోవడానికి. బహుశా ఒక నిజమైన డెమోనిక్ పుష్ అనేది చీకటి రాజ్యం నుంచి ఉంటుంది, ప్రజలు ఫోకస్ అవ్వకుండా చేయడానికి. మీరు ఈరోజు ఇక్కడ కూర్చుని ఉన్నా కూడా మీ మనస్సు ఈ మీటింగ్ని వదిలి స్టోర్కి వెళితే తర్వాత ఏం తినాలన్న దాని గురించి లేదా తర్వాత చేయవలసిన వాటన్నిటిని గురించి ఆశయాలు సంకల్పాల కోసం ఇక్కడ లేరు. కనుక ఇది ఈనాడు మనం నివసించే ప్రపంచంలో ఒక సవాలు. మన పైకి ఎంతో వస్తుంది. అంటే అది ఫోన్లు మోగడం, ఈమెయిల్ డింగ్స్, టెక్స్ట్ మెసేజెస్కి డింగ్స్. కేవలం మీరే అంటే రోడ్ మీద వెళ్తున్న రోడ్ సైడ్న ఎన్ని మెసేజ్లు మన పైకి ఎంత స్టఫ్ వస్తుందంటే మనకు అది మరింత సవాల్గా మారుతుంది. మన మనసును ఎక్కువసేపు దేని మీదైనా ఉంచాలి అంటే. నాకు తెలుసు, నేను రొటీన్గా నా ట్రైనర్తో కలిసి చేసే వర్కౌట్లో కూడా అతను నాకు చెప్తూనే ఉంటాడు, మీరు వర్క్ చేసే మసిల్ మీద ఫోకస్ని ఉంచండి, దాన్ని అతను మీ మనసుని మసిల్ మీద ఉంచండి అంటాడు. నిజమే, నాకు అలా చేయడం కష్టమే. నేను వెయిట్స్ లిఫ్ట్ చేస్తూ ఇండియాలో ఉంటాను లేదా ఇంకో చోట తెలుసా, గత వారం వెయిట్స్ లిఫ్ట్ చేస్తూ ఇక్కడ విన్స్టన్ సేలంలో లేదా ఆ విషయం ఏదైనా సరే అతనితో అదంత ముఖ్యం ఎందుకు అన్న దాని గురించి చెప్పమన్నా అతను అన్నాడు, ఎందుకంటే మీరు మనసును అక్కడ ఉంచితే చెప్పాలంటే మజిల్ బాగా ప్రవర్తిస్తుంది, దాని నుంచి ఎక్కువ ఫలితాన్ని పొందుతారు. కనుక బహుశా మనం ప్రార్థించి దేవుణ్ణి అడగడం ఆరంభించాలి, నేను తెలుసుకునే వరం అనే దాన్ని మనకి ఇవ్వమని. మన చుట్టూ ఎన్నో విషయాలు జరుగుతూ ఉన్నాయి, వాటిని గురించి జాగ్రత్తగా ఉండవలసినవి. మనం వాటిని మిస్ చేస్తున్నాం, దేవుడు చేసే వాటిని మిస్ చేస్తున్నాం, మనల్ని చేయమనే వాటిని మిస్ చేస్తున్నాం, బయట ఉన్న ఎంతోమంది అందమైన వాటిని మిస్ చేస్తున్నాం. ఎందుకంటే దేని మీద ఫోకస్ చేయాలో వాటి మీద చేయం కనుక. ఈరోజు ఎవరైనా నాతో ఒప్పుకుంటారా మనకు అవేర్నెస్ గురించి ఇంకా గొప్ప వరం కావాలని? కనుక మనం దాని గురించే మాట్లాడుకుందాం, దాని గురించి వేరు వేరు ఏరియాల్లో మాట్లాడుకుందాం. అయితే ముందుగా మరింత జాగ్రత్తగా ఉండడం గురించి చెప్తాను. చూడండి, ఇది నాకు చాలా ముఖ్యమైనది. దేవుడు మన జీవితాల్లో ఏం చేస్తున్నాడు అన్నది తెలుసుకోవడం. దేవుడు ఎల్లవేళలా ఎన్నో చేస్తుంటాడు, వాటిని మనం మిస్ చేస్తాం, చూడం కూడా. కొన్నిసార్లు మనం లక్కీ అనుకుంటాం, <laughs> కొన్నిసార్లు అది యథేచ్ఛగా జరిగిందనుకుంటాం, కొన్నిసార్లు అసలు ఆలోచించం కూడా. కానీ మనల్ని దేవునితో దగ్గర మరింత సన్నిహిత సంబంధంలోనికి తీసుకుని వచ్చే వాటిల్లో ఒకటి బహుశా ఆయన మన జీవితాల్లో చేసే వాటి మీద గమనం ఉంచడం. మనం చేసే దానికంటే దాని నుంచి పెద్ద డీల్నే చేస్తాం. సరే, మనం మొదటి యోహాను 4వ అధ్యాయంతో ఆరంభిద్దాం, 16వ వచనంతో. నేను ఇక్కడ నాకు ఈ వచనం ఫలితంగా నాకు ఎన్నో ఎన్నో ఏళ్ల క్రితం జరిగిన కొన్ని విషయాలను షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ వచనాలు దేవుని ప్రేమ విషయంలో కాన్షియస్గా ఉండడం గురించి తెలుసుకోవడం. చూడండి, ఏది మనకు మేలు చేయదు ఒకవేళ దాని గురించి తెలియకుంటే. అందుకనే బైబిల్ ఎక్కువగా విషయాల మీద ధ్యానించడం గురించి చెప్తుంది. దాని అర్థం మనం విషయాల మీద మనసులో పదే పదే తలుచుకోవడం. ఉదయాన్నే లేచి పక్క మీద కొన్ని నిమిషాలు ఉండి దేవుడు మిమ్మల్ని చూస్తూ ఉన్నాడని తెలుసుకుని మీరు ఒంటర్లు కారు అని, ఆయన అక్కడ మీతో ఉన్నాడని, మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని, ఆ క్షణంలో ఆయన మిమ్మల్ని ప్రేమించిన దానికంటే ఎక్కువగా ప్రేమించడంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. అయితే మీరు దాని గురించి ఆలోచించకపోతే ఆ విషయాన్ని మనసులో మళ్ళీ మళ్ళీ అన్ని కోరికలు సంకల్పాలకు అది ఎలా అంటే మీకు వాస్తవికంగా అనిపించదు. యేసుక్రీస్తులోని విశ్వాసులుగా మనం వృద్ధి చేసుకోవాల్సిన అలవాట్లు ఇవి కొన్ని. ఒకవేళ మనం కానీ దేవుని వాక్యం ఎంత లాభకరంగా ఉండాలో అంతగా ఉండాలంటే వాక్యాన్ని ధ్యానించండి, దేవుని వాగ్దానాలను ఆలోచించండి. మీరెంతగా బ్లెస్ చేయబడ్డారో, మిమ్మల్ని రక్షించి దేవుడు ఏం చేశాడో, ప్రతిరోజు మీ మీద ఆయన చూపే దయ, మీరెంతగా ఈ విషయాలను ఆలోచిస్తే, అంటే మీరు రోజంతా వీటిని గురించే, అంటే ఏదో ఆత్మిక గురువులాగా ఉంటూ ఊరికే కూర్చుని వాక్యాన్ని ధ్యానించమండం లేదు. నేనైతే మరింతగా తెలుసుకోవాలి, మరింతగా తెలుసుకోవాలి క్రీస్తు యేసులో మనకేముంది అని. మీకు తెలుసా, ఒక యవ్వనస్తురాలిగా 30 ఏళ్ల క్రితం పరిచర్యలో ఆరంభిస్తూ ఇదంతా నేను హోమ్ బైబిల్ స్టడీని బోధించిన 5 ఏళ్ల తర్వాత అప్పుడు సెయింట్ లూయిస్ చర్చ్లో పనిచేస్తున్నాను. అంటే ఇది దాదాపు 31 లేదా 32 సంవత్సరాల క్రితం. అది నాకెంతో ముఖ్యం. అది నాకు తెలియకపోయినా దేవుడు ఎంతగా నన్ను ప్రేమిస్తున్నాడన్న దాని గురించి నా జీవితంలో మంచి పునాదిని వేయడానికి. ఇంకో విషయం అందరికీ చెప్పగలం, గాడ్ లవ్స్ you. కానీ మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మనకు తెలుసా? అంటే నిజంగా తెలుసా? బైబిల్ చెప్తుంది, మీకు దేవుని యొక్క పర్ఫెక్ట్ ప్రేమ కానీ తెలిస్తే అది భయానంతా పోగొడుతుంది. మీకు ఎలాంటి భయం ఉండదు. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నాడని తెలిసినప్పుడు మీకు తెలుస్తుంది ఏమనంటే దాని మధ్యలో ఎక్కడో ఒకచోట ఏం జరిగినా సరే ఏదో మంచే జరుగుతుంది, దానిలో దేనికి అర్థం అనేది లేకపోయినా కూడా దానిలో ఏదో ఒక ప్లాన్ ఉందని, ఏదో ఒకలా అది చివరికి మంచికే అవుతుంది. బాధపడుతున్న దాని మధ్యలో కూడా బాధలో ఓదార్చబడతారు. దేవుడు ఆ బాధను తీసుకుంటాడని తెలిసి దాని నుంచి మీలో ఏదో అద్భుతమైంది, అందమైంది చేస్తాడని. కనుక నేను మొదటిసారి పబ్లిక్గా బోధించిన సందేశం నేను చర్చిలో బోధించడం ఆరంభించినప్పుడే అక్కడ నేను ఉమెన్స్ బైబిల్ స్టడీని ఆరంభించా. అదే చివరికి ఈరోజు మీరు చూస్తున్న దానిలో ఎదిగి అభివృద్ధి చెందింది. నేను ప్రార్థించి దేవుణ్ణి అడిగా, ఏం బోధించాలో? ఆయన అన్నాడు, వారిని ప్రేమిస్తున్నానని చెప్పు అనుకున్నాను. కానీ నాకు చూడండి, దేవ శక్తికల సందేశం కావాలి. నాకు గుర్తుంది అనడం ఏమనంటే శక్తికల సందేశం కావాలి అన్నాను. అందరికీ తెలుసు నువ్వు ప్రేమిస్తున్నావని, అందరికీ తెలుసు వాళ్ళని ప్రేమిస్తున్నావని. నా మనసులో దానికి నేను పొందిన జవాబు లేదు, తెలీదు. ఒకవేళ తెలుసుంటే ఇప్పటికంటే ఎంతో వేరుగా ప్రవర్తిస్తారు. మీరు నాతో ట్రాక్లో ఉండి నేను చెప్పేదాని గురించి ఆలోచించండి. సరే, చివరికి తర్వాత కొంచెం సమయంలో దేవుడు నన్ను మొదటి యోహాను 4:16 వద్దకు నడిపించాడు. నేను 17, 18ని చదువుతాను. అది నిజంగా తెలుసా? అందరం మాట్లాడుకుంటాం అంటే దేవునితో ముఖ్యమైన మన జీవిత క్షణాలు, నిజంగా అనిపించే ప్రత్యేకంగా జరిగిన కొన్ని విషయాలు జీవితాన్ని మార్చివేసినవి. చెప్పాలంటే ఇది నాకు వాటిలో ఒకటి. ఈ మొదటి యోహాను 4:16 నిజంగా నాకు పాఠాన్ని నేర్పింది. అది నా జీవితంలో ఎంతో విలువైంది. మనం ఎరిగిన వారమై అర్థం చేసుకుని గుర్తించి తెలివిగా ఉండి మేలుకుని ఉండి <laughs> గమనించడం ద్వారా, నేను స్లోగా చెప్తున్నాను, మీరు ఈ పదాలను అర్థం చేసుకోవాలి. గమనించడం చేత అనుభవంతోనూ మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుని యందు నిలిచి ఉన్నవాని యందు దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. సరే, ఇంకొంచెం సేపట్లో 17, 18 చదువుదాం. దీన్ని ఇంకొంచెం వివరంగా చూద్దాం. దీని నుంచి నాకేం చూపించాడంటే ఆయన నన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తున్నాడని, నాకు ఆ సంగతి గురించి తెలియదని. అలాగే ఆయన నా పైన ఆయన చూపించే ప్రేమను నాకు చేసే అన్ని పనుల్లోనూ అన్ని వేళలా చూపిస్తున్నాడని, వాటిలో చాలా విషయాలు చిన్న విధానాల్లోనని. అయితే ఎంతమందికి తెలుసు, కొన్నిసార్లు ప్రజలు మీకోసం చేసే చిన్న పనులే చివరికి ఎంతో అర్థవంతంగా ఉంటాయని. ఒక క్రిస్టియన్గా ఉండడం అంటే ఎంతో ఉత్సాహకరం. దేవుడేం చేస్తాడో ఎన్నడూ తెలీదు, తర్వాత ఏం చేయబోతున్నాడో ఏ రోజునైనా సరే మీకు తెలీదు. ఏం చేస్తాడో, ఆయన ఎక్కడ కనిపిస్తాడో మీకు తెలీదు. అందుకనే మనం ఆశిస్తూ ఉండాలి, ఎదురు చూస్తుండాలి, ఫోకస్ చేసి ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మనం ఇలా ఆలోచించడం మానాలి. ఏమనంటే జరిగే విషయాలన్నీ మీకు విషయం చెప్తాను. ఒకవేళ 500 మంది ఒక జాబ్ కోసం అప్లై చేసి మీకు అది వస్తే అది యాక్సిడెంట్ కాదు. అలాగే మీరేదో తెలివైన వారైనందున కాదు.
అదంతా దేవుడు సహాయం చేసినందునే. ఆమేన్. ఈ ఉదయం దేవుడు నా మనసులో ఉంచిన ఒక విషయం చెప్తాను. మీరు ఆయన్ని చేయనిచ్చిన దానికంటే మిమ్మల్ని ఎంతో ఎక్కువగా కేర్ తీసుకుంటాడు. <laughs> ఏదో అలా మీరు బ్యాంక్ దగ్గరకు వెళ్ళి మీ పేచెక్ని డబ్బాలో వేస్తారు. అయితే దానికి ఎంత నమ్మకం, ధైర్యం కావాలో చెప్పండి మీరే. బదులుగా మీకు చిన్న స్లిప్ని ఇస్తారు, మీ డబ్బు ఇక్కడ సేఫ్గా ఉందన్న దానికి. తర్వాత మీ పని మీద వెళ్ళిపోతారు. మీకు డబ్బు అవసరమైనప్పుడు చెక్ వ్రాస్తారు లేదా డెబిట్ కార్డు యూజ్ చేస్తారు. మీకు విషయం చెప్తాను, బైబిల్ చెప్తుంది మనం మనల్ని దేవునితో డిపాజిట్ చేసుకోవాలని. మీరు కానీ రోజు మిమ్మల్ని ఆయనతో డిపాజిట్ చేసి ఇలా అంటే, ఇది నేనేం చేయగలనన్న దాని గురించి కాదు, నువ్వేం చేసావన్న దాని గురించి. I love you, నిన్ను ప్రేమిస్తున్నా, నా జీవితంలో కనిపిస్తుండగా నిన్ను పట్టుకోవాలి. ఆమేన్. చూడండి, ఒక చిన్న బిడ్డలా ఉండండి. మనం ఒక చిన్న బిడ్డలా రానంత వరకు ఒక చిన్న బిడ్డలా అవ్వండి. నేను ఈరోజు సవాలు చేస్తున్నాను, దేవుడు మీకోసం చేసిన చిన్న వాటి నుంచి పెద్ద డీల్ని చేయమని, వాటిని గురించి మీరు మరింత ఉత్సాహపడమని. నేను చెప్పగలను, ఇలా జీవించడం అనేది బహుశా దేవునితో నా పర్సనల్ సంబంధంలోని అత్యంత ఉత్సాహకరమైన భాగం. దేవుడు మన కోసం చేసిన వాటిని చూడ్డానికి అది కదిలించుతూ ఉంటుంది. చెప్పాలంటే మా అమ్మ పోయిన వారం పోయారు. అయినా నేను బాగానే ఉన్నా. ఆమెకు 90 ఏళ్ళు. ఆమె జీవితం ఎంతో కష్టమైంది. తిరిగి జన్మించింది ఆమె. ఇప్పుడు ఎంతో బాగుంది ఇక్కడ బ్రతుకున్నప్పటికంటే కూడా. ఎవరైనా ఇలా అనుకోవచ్చు, ఈమె వాళ్ళ అమ్మ పోయి కొన్ని రోజులకే ఎలా బోధించగలుగుతున్నారు? బహుశా ఇదే అత్యంత సంతోషకరమైన పని చేయడానికి. ఆమేన్. అయితే నేను గమనించాను, చెప్పండి, గమనించాను. ఒక నిమిషంలో మీతో కొన్ని వచనాలను పంచుకుంటాను. యేసు ప్రతిదీ గమనించేవాడు. అంటే ఆయన ఎక్కడికి వెళుతున్నా సరే తన చుట్టూ ఉన్న గాయపడేవారిని, అవసరతలో ఉన్నవారిని యేసు గమనించడమే కాదు, కానీ ఆగేవాడు. ఎంతో ప్రసిద్ధి చెందిన ఒక పుస్తకం చాలా కాలంగా ఉంది, పేరు ఇన్ his steps, యేసు అడుగులను స్టడీ చేయడం. అయితే మనం యేసు ఆగడాన్ని స్టడీ చేయాలనుకుంటా. బహుశా మనం అనుకున్న ఒక చిన్న అవసరత అనేది యేసుని మార్గంలో ఎలా ఆపుతుందో చూడాలి. <laughs> తెలుసా, దేవునితో ఒక సన్నిహిత వ్యక్తిగత సంబంధం గురించి మాట్లాడుతున్నాను. మృతమైన దాని గురించి మాట్లాడడం లేదు. ఎండిపోయి రోట్ రిలీజియన్ గురించో, ప్రతివారం ఒక బిల్డింగ్లోకి వెళ్ళి కూర్చోవడం, లేవడం, క్రిందకు దిగడం, మళ్ళీ లేవడం, వంగడం, బోర్ అవడం, నిద్రపోవడం, అయిపోయేంత వరకు వెయిట్ చేయలేకపోవడం, తిరిగి వచ్చే వారం వెళ్ళి అలాగే చేయడం. దేవునితో జీవించడం గురించి చెప్తున్నా. ఆయనలో ఉండడం, ఆయన వాక్యం మీలో నిలిచి ఉండడం, అంటే ఫుల్గా ఉండడం లోపల, అదంతా దేవుని గురించే. మనం ఆయనలో నివసించి మన ఉనికిని తెలియచేసుకుంటాం. ఆయన లేకుండా అక్షరాల మనం ఏమీ కాము, చేయలేము. నేను అక్కడికి వచ్చి మీ అందరినీ అన్జిప్ చేసి దీన్ని మీలో నింపుతాను. <laughs> దేవుని సేవించడం గురించి ఉత్సాహపడాలి. ఆమేన్. కనుక నేను దేవుడు నా కోసం చేసిన కొన్ని విషయాలను గమనించాను. ముందుగా నేను ఆమె పరమునకు వెళ్ళడానికి ముందు 2 రోజులు ఆమె హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నాను. కనుక దేవుడే అలా అరేంజ్ చేసినట్లు అనిపించింది. బహుశా నేను అక్కడ ఉన్న రోజున ఆమె మరణాన్ని దేవుడు అరేంజ్ చేయడం ఎంతో మంచిగా ఉంది. అది మీకు అదోలా అనిపించవచ్చు. అయితే నేను ప్రపంచానికి అవతల వైపున ఉన్నందున బహుశా వేరే ఎవరికంటేనో నేను అక్కడ ఉండడం అనేది ఆమెకు ముఖ్యం. కనుక ముందుగా నేను అక్కడ ఉన్నాను. దేవుడు చేయగా నేను చూసిన మరొక విషయం ఏమిటంటే అది ఎంతో బాగుంది. ఎప్పుడు దీన్ని గుర్తుంచుకుంటాను. ఆమె పోవడానికి ముందు ఒక వారం ఆమె జీవితంలోనే ఎన్నో ఏళ్ళుగా లేనంత బాగుంది. నేను ఆమెకు నా డివోషనల్నిచ్చా, trust in God day by day. ఆమె కళ్ళతో ఎంతో సీరియస్ ప్రాబ్లమ్స్ ఉండేవి ఆవిడకు. ఆమెకు కొత్త కళ్ళద్దాలు కూడా కొనిచ్చాం. డాక్టర్స్ ఏదో లేజర్ చికిత్స చేశారు. ఆసక్తికరంగా ఉంది, ఎందుకంటే మేము అదంతా అనుభవించాం. 10 రోజులే అయింది. దానికి ఎంతో ప్రయత్నం, డబ్బు అంతా ఖర్చయింది. అయితే ఆమె ఎంతగానో కోరుకున్నది, దేవుడు ఆమె పొందాలని అనుకున్నాడంటే చూడగలగడం, చదవడము. ఆమె చిన్నపిల్లలా అయింది. ఆమె ఫోన్ చేసేది ప్రతిరోజు కాదు, కానీ ఆ వారంలో 3-4 సార్లు చేసింది. వెల్ హనీ, నీకు తెలుసా నేను కుర్చీలో కూర్చోగలుగుతున్నాను. నేను trust in God day by day devotional చదువుతున్నాను. నీకు తెలుసా నేను ఇంకా ఇలా అంది, ఈరోజు నేను ఇలా చేయాలన్నావు, నీకు చెప్తున్నాను, నువ్వు నన్ను చేయమని చెప్పింది చేస్తున్నాను అని. ఆమె చూడగలుగుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. తర్వాత చివరిసారి నేను ఆమెను కలవడానికి వెళ్ళింది. చూడండి, బెస్ట్ విజిట్ అని చెప్పవచ్చు గత 10 సంవత్సరాల్లో. ఎందుకంటే మా అమ్మకు కొన్ని మానసిక సమస్య ఉండేది. ఆమెను కలవడం అంటే ప్రతిసారి అంత బాగా ఉండేది కాదు. టైంని బాగా గడిపాం.
అంటే నేనెప్పుడు వెళ్ళింది దేవుడు నన్ను వెళ్ళమన్నందునే. అయితే చాలాసార్లు అంత ప్లెజెంట్గా ఉండేది కాదు. ఆ రోజు ఆమె యాంగ్జైటీ లెవెల్ ఏ స్థాయిలో ఉండేదో దాని మీద ఆధారపడి ఉండేది, ఎంత డిమెన్షియా ఉందో. ఆమె చెప్పాలంటే ఎలా అంటే ఆ రోజు ఆమె పర్ఫెక్ట్గా ఉంది. దేవుడు అలా నా కోసం చేశాడనిపించింది. ఇప్పుడు ఇదంతా తీసివేసి అనవచ్చు, అది కోఇన్సిడెన్స్ కాదా? అది లక్కీ కాదా? మీకు విషయం చెప్పిన ఆ పదం లక్ని తీసి పారేయండి. ఆ పదం కోపం తెప్పిస్తుంది. క్రిస్టియన్స్ ఆ పదాన్ని యూజ్ చేయడం నాకు ఇష్టం ఉండదు, లక్ అని. అది పాపం అని చెప్పడం లేదు. మీకు విషయం చెప్పినా, మీరు కానీ దేవునితో ఫుల్ ఆన్ సంబంధంలో ఉంటే మీకు జరిగే ఏ మంచి విషయం గురించి ఏ లక్కు ఉండదు. అది సంకల్పమే, దేవుని నుంచి బ్లెస్సింగ్. ఆమేన్. సరే, గతంలో 32 ఏళ్ల క్రితం నేను ఇలా జీవించడం నేర్చుకోవడం ఆరంభించాను. అది దేవునితో నా పర్సనల్ నడకలో ఎంతో చేసింది. నేను పర్సనల్గా అనుకుంటాను అది నా జీవితం మీద అభిషేకాన్ని పెంచింది అని. యేసుని మీతో ఎంతో వాస్తవంగా పర్సనల్గా షేర్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుందని. ఏదో దీనికి చూడండి, ఆయన ఏదో పైన ఎక్కడో ఉండే దేవుడు సగం సమయం ఆయనకి భయపడాలి అనే దానికి బదులుగా. 17వ వచనాన్ని చూద్దాం. తీర్పు దినమందు మనకు ధైర్యం కలుగునట్లు దీనివలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఆయన్ని ఎదుర్కొనే ధైర్యం కలిగి ఉంటాయి. భయం అనేది అసలు ఉండదు. అవును, ఆయన్ని ఎదుర్కొనే ధైర్యం కలిగి ఉంటాయి, భయం అనేది ఉండదు. ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము. అదే దేవుడు మన కోసం కలిగి ఉన్న ప్రేమ. నేను ఈరోజు వేరే ఎవరితోనూ మాట్లాడడం లేదు, మీతో మాట్లాడుతూ ఉన్నాను. టీవీని చూసే వారితోనూ నాకు తెలుసు మీరు అక్కడ ఉన్నారని. దేవుడు ప్రేమిస్తున్నాడు మిమ్మల్ని, ఎల్లవేళలా మీకోసం ఏదో చేస్తున్నాడు. మనం మేలుకునే దేవుడు ఎంత మంచివాడో, మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో చూడడం ఆరంభించి దాని గురించి ఉత్సాహపడండి. ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండంతో కూడినది. భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు. కనుక మనం ముందుగా తెలుసుకోవాల్సిన అవసరం ఇదిగో ఈ విషయం గురించి, అది దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అన్నది. మిమ్మల్ని సవాల్ చేస్తున్నాను, ఒక బుక్ని మెయింటైన్ చేయమని. దాన్ని దేవుని సహాయం లేదా గుర్తు చేసుకునే పుస్తకం అనండి. మగవాళ్ళు స్త్రీలు చేయగలరు. నాకు తెలుసు మీరు ఊరికే కూర్చుని టైంని అలా పాస్ చేస్తారని. ఒక చిన్న పుస్తకం దేవుడు మీకు చేస్తున్న ఈ చిన్న విషయాలను వ్రాయడానికి నేను చెప్తున్నాను. దాదాపు 3, 4, 5 ఏళ్ళు దాన్ని ఉంచుకున్న తర్వాత మీకు ఒక కఠినమైన ఘోరమైన రోజు వస్తుంది. మీరు డిప్రెషన్లో ఉంటారు. మీరు ఒక కప్పు కాఫీ లేదా టీ నీళ్లు తెచ్చుకుని ఏది తాగుతున్నారో దాన్ని మీరు ఆ పుస్తకాన్ని బయటికి తీయండి, గుర్తుకొస్తుంది.
కమాన్, గుర్తు తెచ్చుకోవడంలో శక్తి ఉంది. దేవుడు మీకు చేసిన కొన్ని అవుట్రేజెస్ విషయాలన్నింటినీ గుర్తు తెచ్చుకోండి. వెంటనే మీరు దేవునికి దగ్గరగా ఫీల్ అవుతారు. ప్రేమించబడుతున్నాం. ఆయన ప్రేమిస్తున్నాడు. ఎవరు ప్రేమించుకున్నా అనవసరం. దేవుడు నా పక్షాన ఉంటే నాకు వ్యతిరేకంగా ఎవరు రాగలరు? దేవుడు నా వైపున ఉంటే ఎవరికి భయపడాలి? ఇప్పుడు మనం దేవుడు మనకు ఏమి చేయడం లేదో కాదు, ఏం చేస్తున్నాడో ఎక్కువగా మనం తెలుసుకోవాలి. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాం కదూ.
అవును, ఏం చేస్తున్నాడు?
ఏం చెప్తున్నానో, మన జీవితాల్లోని ప్రతి చిన్న డీటెయిల్లో ఆయన ఇన్వాల్వ్ అవుతాడు. జాగరూకత వరాన్ని పెంచుకోండి. నేను ఎప్పుడు ప్రార్థిస్తుంటా, దేవుడు నాకు తెలుసుకునే వరాన్ని ఇవ్వు. మీ జీవితం మీద అలా ప్రే చేయడం ఆరంభించండి. నాకు తెలుసుకునే వరాన్ని ఇవ్వు. నాకు నేను తెలుసుకోవాల్సిన వాటిని గురించి మరింతగా తెలుసుకోవాలని ఉంది. మత్తయి 7 చెప్తుంది, నీ కంటిలోనున్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుటేలా. మనం ఇక్కడే మిగతా రోజంతా ఉండవచ్చును కాదంటారా? నీ కంటిలోనున్న దూలాన్ని ఎందుకు ఎంచవు? మీ సంగతి నాకు తెలీదు, కానీ నేను మాత్రం ట్రైన్ అయ్యాను. హైలీ స్కిల్డ్ అండ్ ట్రైన్డ్ తప్పులెంచడంలో. మీరు అనొచ్చు, మీరు అసలు ఎలాంటి మనిషి అని. నిజాయితీ కలదాన్ని. నేను గమనించకూడని విషయాలను గమనిస్తూ ఉంటాను. అది నా వ్యక్తిత్వంలోని ఓ భాగం. విషయాలను చూస్తాను, వాటిని గమనిస్తాను. తెలుసా, అది చూడండి, వాటిని వేరుగా హ్యాండిల్ చేయడానికి నేను దేవుని వాక్యాన్ని తెలుసుకున్నందుకు ఆయనకు thanks. అందుకనేమో బహుశా ఎలాంటి ప్రయత్నం చేయకుండా వాటిలోని తప్పును గమనిస్తాను. అయితే ఇప్పుడు తెలుసుకున్నాను, కొంచెం ప్రయత్నం చేయగలనని. ఏది మంచో తెలుసుకుంటాను. తర్వాత దేవుని వాక్యమే నాలో తప్పులించి నన్ను విషతుల్యం చేసేదానికి విరుగుడు చేసే మందు అని. మన ప్రాణాన్ని విషతుల్యం చేసే ప్రతిదానికి దేవుని వద్ద ఓ విరుగుడు ఉంది. ఒకవేళ పాము కాటు వేస్తే ముందుగా హాస్పిటల్కి వెళ్ళి యాంటీడోట్ని తీసుకుంటారు. తెలివైన వారై ఇంకా బ్రతుకుండాలనుకుంటే మనకు ఇందులో మన ప్రాణాన్ని విషతుల్యం చేయడానికి ట్రై చేసే ప్రతిదానికి విరుగుడుల లిస్ట్ ఉంది. అంటే మీరు దీనిని డిక్షనరీలో చూడగలరు. కోపంగా ఉంటే 7 వచనాల రెఫరెన్స్లు వాటిని చూడండి. లోపల నానబెట్టండి. వా, మనిషి కోపం దేవుడు కోరుకున్న నీతిని ప్రమోట్ చేయదు. తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేనివాడు గోడలు విరిగిపోయిన పట్టణం లాంటివాడు. వావ్. ఇప్పుడు చూడండి, మీరెంతగా దీన్ని చేస్తే అంతగా మీరు వాటిని చూడవలసిన అవసరం ఉండదు. మీ ఆత్మ వాటితో నిండి ఉంటుంది. అది దాదాపు ఎలా అంటే కొన్నిసార్లు నాకు నేను స్పిరిచువల్ జూక్ బాక్స్లా అనిపిస్తా. అది ఎలా అంటే మీరు ఏ బటన్ని పంచి చేసినా సరే నా నుంచి అన్ని విషయాలు బయటికి వస్తాయి. చూడండి, మీలో కావలసినంత వాక్యం ఉన్నప్పుడు మీకు ఎటువంటి పరిస్థితి ఎదురైనా సరే అపవాది ఒక బటన్ నొక్కవచ్చు, అయితే పరిశుద్ధాత్మ వేరే బటన్ నొక్కగలడు. అప్పుడు మీకు కావలసిన విరుగుడు బయటకు వస్తుంది. నాకు వాక్యం అలా తెలుసుంటే ఎంత బాగుండు. ఆపండి. మీకు విష్బోన్ కాదు, బ్యాక్ బోన్ ఉండాలి. ఎవరు కోరుకున్నంతనే గొప్ప జీవితాన్ని పొందలేరు. బైబిల్లో చాలా చోట్ల మనకు చెప్పబడింది దేవుడు మన కోసం చేసినవి గుర్తు తెచ్చుకోమని. కనుక మనం ప్రార్థించాలి, బహుశా దేవుడు మనకు అవేర్నెస్ వరాన్ని ఇవ్వాలి అని. నేను దానికోసం రోజూ ప్రార్థిస్తుంటాను. అలా చేయడానికి కారణం ఏమిటంటే దేవుడు నాకేం చేస్తున్నాడో తెలుసుకోవాలి, నేను ఇతరులకు ఏం చేయగలను ఆ విషయంలో జాగ్రత్తగా ఉండేలా.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.